భీమవరం గాయత్రి హాస్పిటల్లో గర్భిణీ మహిళ అడ్డగర్ల విజయలలిత మృతి చెందడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పాలకోడేరు మండలం మోగల్లు గ్రామానికి చెందిన విజయలలిత డెలివరీ కోసం చేరగా ప్రీమెచ్యూర్ బేబీకి జన్మనిచ్చిన అనంతరం ఆమె ఆరోగ్యం క్షీణించింది. చికిత్స పొందుతూనే మృతి చెందడంతో కుటుంబ సభ్యులు డాక్టర్ల నిర్లక్ష్యానికే కారణమని ఆరోపించారు. ఆగ్రహంతో ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. జిల్లా వైద్యాధికారి దర్యాప్తు ఆదేశించారు. ప్రస్తుతం శిశువు పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉందని వైద్యులు తెలిపారు. ప్రజలు వైద్యుల నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తూ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
చెప్తాము అవుతే అవ్వచ్చు, రికవర్ అవ్వచ్చు, రికవర్ అవ్వచ్చు, లేకపోతే లేదు. అంటే చూస్తాం, మేము ట్రై చేస్తాం, అన్ని పెట్టాము, అన్ని పెట్టామని మాకు మెడిసిన్స్ అయ్యి రాసిస్తున్నారు, మేము తెస్తున్నాం సార్. ఆరోగ్యశ్రీ అయినా మేము మెడిసిన్స్ కూడా డబ్బులు ఎట్టే కొనుక్కొచ్చాం, తెస్తున్నామండి. ఇక్కడ అన్ని తెచ్చి ఇచ్చాం. తీరా తీరా చేసి ఇప్పుడు దాకా అయిన తర్వాత ఇప్పుడు మాకు ఇలా జరిగిందని చెప్పారు సార్. మాకేమి ఇక్కడ ట్రీట్మెంట్ కానీ, ఒక లెటర్ బ్యాట్మెంట్ మెడిసిన్ షిప్ కానీ, ఒక నర్సుకి ఈ పేషెంట్ వచ్చింది, ఈ కారుకి ఇది ఈ పేషెంట్ దీని ఒక డెలివరీకి వచ్చింది, లేకపోతే పేషెంట్కి ఇలా సీరియస్ ఉందని కూడా ఏ నర్సు కానీ ఎవరికీ తెలియదు సార్. ఎప్పటికప్పుడు మేము అడిలే మళ్ళీ మేము వెళ్ళి ఏమంటే ఇంజక్షన్ చేయండి, లేకపోతే మెడిసిన్ తెలుస్తలేదు మేడం గారు అంటేనే తప్పటి ఆవిడ కూడా మాకు కనపడలేదు సార్. అది
ఇప్పుడు ఈవిడ పేరేంటి? మీ మిస్సెస్ ఆవిడ?
ఎవరండి? కాదు, మా అమ్మాయి, నా కూతురండి.
మీ కూతురు. ఏం పేరండి ఆవిడది?
అవును, లలిత, విజయలలిత, అడ్డగల్ల విజయలలిత.
ఇంటి పేరు?
వాళ్ళ అత్తగారింటి పేరు చెప్పాలంట. కొప్పునీటి కొప్పునీటి కొప్పునీటి.
అత్తవారింటి పేరు కొప్పినేటి సూరిబాబు అండి. వాళ్ళ అత్తవారు, వాళ్ళ భర్త పేరు కొప్పినేటి సూరిబాబు,
సరే సరే. ఏం జరిగింది?
భర్త పేరు కొప్పినేటి సూరిబాబు అండి.
ఓకే.
మా పాప అండి, మా పాప విజయలలిత. అదండి.
ఇప్పుడు ఇంతకీ ఏమంటారు మీరు? ఇప్పుడు డాక్టర్ నిర్లక్ష్యం అంటారా?
ఇప్పుడు డాక్టర్ నిర్లక్ష్యం అండి. నిన్న 5:30 ఆ టయానికి ఆపరేషన్.
రాష్ట్ర ప్రభుత్వ వైఫల్య